మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Modi 3 ఏళ్ల నుంచి ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు. కుప్పగండ్లకైతే 8 ట్రాక్టర్ల సిలిండర్లు తెచ్చి కూరగాయలు ఇచ్చిపోయినాడు. అబద్ధం ఇల్లు కట్టుకుంటే వాళ్లకు 2.5 లక్షల రూపాయలు నేను ఇస్తారా భయ్, నువ్వేమన్నా కల్పించేది ఉంటే ఎన్ని ఇల్లు కడతావో కట్టని చెప్పి మోడీ చెప్తే వాని పార్టీ ఓటేస్తాడు, వీడికి గెలిచిందా? ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు ఇవ్వాలి నరేంద్ర మోడీ. ఇప్పుడు నరేంద్ర మోడీ ఇచ్చిన పైసలు 2.5 లక్షలు ఇస్తే వీడేమో ఇల్లు ఇస్తలేడు. నా పార్టీడా రేపు నా పార్టీ వీడి దొంగ లెక్కలు చూసి నరేంద్ర మోడీ పెంకులు ఇస్తారా, మీరు కలిపి వాళ్ళకి 5 లక్షలు ఇచ్చేది అని అంటే వీడి వాళ్ళ ముఖాలు చూసి బొట్టు పెడుతున్నాడు. ఇందిరా ఎన్ఆర్ఈజిఎస్ అంటే కట్టల పని, కట్టల పనికి పైసలు వచ్చేది 90 రూపాయలు నరేంద్ర మోడీ రాకముందు. ఇవాళ 320 రూపాయలు ఇస్తున్నాడు. అమ్మా చెప్తా కానీ ఈ ఊళ్ళు ఏమంటే నీ ఊళ్ళో ఉన్న సెక్రటరీ, నీ ఊళ్ళో ఉన్నటువంటి పని మీద పనిచేసే అక్కగారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ జాతీయ BC commission member Shri Talloju Achari గారి ఆధ్వర్యంలో ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో రేపు జరగబోతున్నటువంటి 160 గ్రామాల్లో జరగబోతున్నటువంటి నిరాహార దీక్షలకి ప్రారంభ దీక్షగా ఇవాళ కుప్పదండ గ్రామంలో వెల్దండి మండలంలో ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘీభావంగా రాష్ట్ర పార్టీ నుంచి మద్దతు తెలపడం కొరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. గత 20 నెలలుగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలని వంచించి ఎన్నికల సమయంలో ఓట్లేయించుకొని 420 హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసిన తీరును ఎండగడుతూ ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాటం చేసి ఈ 420 గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి వాళ్ళపై ఒత్తిడి పెంచేందుకు చేస్తున్నటువంటి నిరాహార దీక్షలు ఇవి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కొంచెమైనా కూడా ఆలోచన చేసి వాళ్ళకున్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళకు 420 గవర్నమెంట్ అనేటువంటి పేరు ఏదైతే తెచ్చుకున్నారో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసి ఆ పేరును మారిపోయే విధంగా తెచ్చుకునేటువంటి అవకాశాన్ని ఇప్పుడు కూడా ప్రజలు ఇస్తున్నారు. భారతీయ ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీగా మేము కూడా గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ దీక్షలు, ధర్నాలు ఇంకా కాస్త ముందుకెళ్ళి ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో భారతీయ జనతా పార్టీ తప్పకుండా చెప్తుంది. ప్రజలు కూడా ఇందాక అక్కడ సభ దగ్గర దీక్ష దగ్గర మాట్లాడుతున్నప్పుడు అనేక మంది అక్కడికి వచ్చినటువంటి మహిళలు అంటున్నారు, ఈసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓట్లాడడానికి వస్తే చెప్పుల దండలు మెడలేస్తాము అని చెప్పి. ఇవాళ మహిళలను 2500 రూపాయలు ఇస్తామని మోసం చేసినారు.
కాలేజీకి పోయే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని మోసం చేసినారు. పెళ్లి చేసుకుంటున్నటువంటి ఆడపిల్లకు తులం బంగారం ఇస్తామని మోసం చేసినారు. అందరికీ కూడా ఇంటికి 2 పెన్షన్లు ఇస్తామని చెప్పి మోసం చేసినారు. ఇస్తున్న పెన్షన్ని 4,000 ఇస్తామని చెప్పి మోసం చేసినారు. ఇవాళ నిరుద్యోగులకు 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పి మోసం చేసినారు. వికలాంగుల పెన్షన్ పెంచుతామని చెప్పి మోసం చేసినారు. రైతులందరికీ కూడా రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పి మోసం చేసినారు. రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పి మోసం చేసినారు. కౌలు రైతులకు 15,000 ఇస్తామని చెప్పి మోసం చేసినారు. ఇట్లా వాళ్ళు చెయ్యని మోసం అంటూ లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ మోసాల చిట్టా ఏదైతే ఉందో అది ప్రజల దగ్గరికి ఖచ్చితంగా తీసుకుపోతాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికల్లోకి పోతామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ హామీ నెరవేర్చేదాకా కూడా ఖచ్చితంగా ఆ హామీ నెరవేర్చే స్థానిక సంస్థల్లోకి వెళ్ళాలని కూడా భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రాహుల్ గాంధీ ప్రధానంగా ఈ అంశం మీద మీరు ఏదైనా ఆరోపణలు వస్తున్నాయి?
అసలు ఓట్ చోరీ జరిగితేనే అధికారంలోకి వచ్చింది బీజేపీ పార్టీ, భారతదేశం అంతా కూడా ఓట్ చోరీ జరిగింది అని రాహుల్ గాంధీ ఏదైతే మాట్లాడుతున్నాడో, మరి నిజంగా కూడా రాహుల్ గాంధీ గారి మాటే నిజమైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఓట్ చోరీ చేసి గెలిచినట్టే కదా. మరి ముందు రేవంత్ రెడ్డి ఓట్ చోరీ చేసినటువంటి దొంగ అవుతాడు కదా. ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో కూడా ఎట్లా గెలిచినారు మరి? ఓట్ చోరీ చేసే గెలిచినారా? తెలంగాణ రాష్ట్రంలో మీరు గెలిచినటువంటి 64, 68 అసెంబ్లీ స్థానాలు, మీరు గెలిచినటువంటి 8 ఎంపీ స్థానాలు, మరి మీరు ఇవాళ గద్దెనెక్కి ఉన్నారు, రాజీనామా చేయండి. ఓట్ చోరీ జరిగితే రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళండి. మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఆల్రెడీ డిమాండ్ కూడా చేస్తున్నారు, తెలంగాణ దేశంలో ఓట్ చోరీ జరిగితే తెలంగాణలో కూడా జరిగినట్టే, మరి మీరు రాజీనామా చేసి మళ్ళీ రీ ఎలక్షన్కి పోయి అప్పుడు మీరు నిరూపించుకోండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. వెల్దండ మండలం కుప్పగండ్ల గ్రామంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు 422 హామీలతో ప్రజలను మోసం చేసిందని ఈరోజు బీజేపీ పెద్ద ఎత్తున కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీరు ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి?
నమస్కారం, నా పేరు బక్కి కుమార్ అండి. ఈరోజు ఏది కాంగ్రెస్ ప్రభుత్వం 21 నెలలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఏవైతే ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చారో వారు 21 నెలలు గడుస్తున్న స్థానిక సమస్యలు, వారు ఇచ్చిన 6 గ్యారంటీలు, దాంతోపాటు కూడా 420 అంటే 421 వాళ్ళు హామీలు కూడా ఇవ్వడం జరిగింది. 21 నెలలు గడుస్తున్న ఆ హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి విఫలమైందని చెప్పేసి ఇలా భారతీయ జనతా పార్టీ తల్లోజు ఆచరణ గారి నేతృత్వంలో వారి ఆధ్వర్యంలో ఇలా ప్రభుత్వం ఏవైతే ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని చెప్పేసి ఇవాళ ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది ఈ కల్వకుర్తి అసెంబ్లీలో.
మరి మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో వాటికన్నా ఎక్కువ ఇచ్చి మేము అమలు చేస్తామని హామీలు ఏవైతే ఇచ్చిందో మరి వారు ఆ హామీలు విఫలమైనందుకు కూడా ఈ యొక్క దీక్ష, నిరసన దీక్ష తీసుకోవడం జరిగింది. అలా దానిలో భాగంగానే ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే వృద్ధాప్యులకు గత ప్రభుత్వం ఇచ్చిన 2000 పింఛను 4000 పెంచుతామని చెప్పేసి, వికలాంగులకు, గుడ్డి వాళ్లకు కూడా 4000 పింఛను 6000 చేస్తామని చెప్పేసి, ఏవైతే మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 ఇస్తామని చెప్పేసి, ఏవైతే చదువుకున్న విద్యార్థులకు కూడా ల్యాప్టాప్, స్కూటీలు కావచ్చు, ఏవైతే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం ఇస్తామని చెప్పేసి, ఇలా అనేక హామీలు చెప్పుకుంటూ పోతే వారి సంఖ్య 420 తీసుకున్నారు కాబట్టి 420 హామీలు లెక్కన వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మరి ఏవి కూడా అమలు చేయనందుకు ఇలా చాలామంది ఒక 7-8 సంవత్సరాల నుంచి భర్త చనిపోయిన మహిళలు, ముసలి వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలు అయిపోతుంది నుంచి అయినా కూడా వాళ్ళ పింఛన్లు ఇస్తలేరు. ఇవాళ పింఛన్ అనేది ఏవైతే వృద్ధులకు వాళ్ళ హక్కు, భర్త చనిపోయిన తర్వాత వారి అవసరాలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక వెసులుబాటు వాళ్ళ హక్కు అది పింఛన్ అనేది. ఆ పింఛన్ కూడా ఇవాళ ఇస్తని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి విఫలమైంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లా పుట్టినటువంటి గడ్డ వెనుకెళ్ళి మేము దీక్ష తీసుకున్నాం. ఇక్కడ ఈ కల్వకుర్తి కాలువలో పుట్టిరు కాబట్టి మరి వారి నుంచే, వారి గడ్డ నుంచి మేము ప్రశ్నిస్తాం భారతీయ జనతా పార్టీ ఆచరణ ఆధ్వర్యంలో. ఇలా ఇవాళ కుప్పగండ్ల గ్రామంలో మొదటిసారి కార్యక్రమం తీసుకున్నాం. వారి గ్రామ శాఖ తరఫున ఇవాళ రాష్ట్ర జిల్లా నాయకులు వచ్చారు. ఏవైతే స్థానిక సమస్యలు 6 గ్యారెంటీలు ఏవైతే హామీల గురించి వారు అమలు చేసేంత వరకు కూడా ఈ దీక్షలు కూడా ఇవాళ నడుస్తూనే ఉంటాయి. రేపు బుధవారము 3వ తారీఖు నాడు ఈ కల్వకుర్తిలో ఉన్నటువంటి 165 గ్రామ పంచాయతీలల్లో ఏవైతే 6 గ్యారెంటీలు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మడి అమలు చేయాలని చెప్పేసి కూడా ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర ఒకరోజు నిరసన దీక్ష చేపడుతున్నాం. మరి ఆచార్యన్న గారు ఈ కార్యక్రమం తీసుకుని కూడా నెల రోజు అయిపోయింది. మొదటగా ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్, దాని తర్వాత ర్యాలీలు తీయడం. ఫస్ట్ విడత ఒక ఉద్యమం అయిపోయింది. సెకండ్ విడత ఏది దీక్షలు. ఫస్ట్ విడత ఏమో ర్యాలీలు తీసిన ఎంఆర్ఓకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి దీక్షలు, ఈ దీక్షలు అయిపోయిన వెంబడి కూడా నెక్స్ట్ కూడా వారు పుట్టినటువంటి కొండారెడ్డి పెళ్ళికి కూడా చలో సీఎం ఇల్లు అని చెప్పి కార్యక్రమం తీసుకుంటున్నాం. ఏవైతే తన గడ్డ నుంచి అమలు చేస్తే మిగతా వాళ్ళకు కూడా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి కార్యక్రమం తీసుకుంటున్నాం. కాబట్టి మరి సీఎం గారు ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు, మీరు పుట్టిన గడ్డ నుంచి మేము ప్రశ్నిస్తాం భారతీయ జనతా పార్టీ కాబట్టి మీరు ఏవైతే 420 హామీలు ఇచ్చారో, 6 గ్యారెంటీలు ఏమి ఇచ్చారో వాటన్నిటికీ అమలు చేసేంత వరకు కూడా ఈ భారతీయ జనతా పార్టీ కూడా నిద్రపోదని చెప్తూ ఈ నిరసన దీక్షలు కూడా రేపు 165 గ్రామ పంచాయతీ నడుస్తుంది. ఇది ఎఫెక్టు ఇక్కడ నుంచి కూడా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఉందో ఈ సమస్యలు తీరేంత వరకు కూడా ఈ యొక్క నిరసనలు, దీక్షలు కూడా తదుపరి కూడా సీఎం గారు ఇల్లు ముట్టడి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి సీఎం గారు ఇచ్చిన హామీ నెరవేర్చని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
రాబోయే స్థానిక ఎన్నికల్లో ఇదే అంశాల మీద రేపు ప్రజల ముందుకు వెళ్ళేసి వాళ్ళని ఓట్లు అడిగే అవకాశం ఉంటుందంటే మీరు ఏం చెప్తారు?
అన్న, ముఖ్యంగా రాబోయే ఎన్నికల గురించి మనం తర్వాత మాట్లాడదాం. మేము ప్రత్యేకంగా ఈ ధర్నా కార్యక్రమం ఇక్కడ మేము చేపట్టడం జరిగింది. కుప్పగండ్ల గ్రామం, వెల్దండ మండలం, నాగర్ కర్నూలు జిల్లా. అయితే ఈ కార్యక్రమం దేని గురించి అంటే స్పెషల్గా రేపు మన కాన్స్టిట్యుయెన్సీ లోపల మొత్తం ఆచరణ ఆధ్వర్యంలో 6 గ్యారంటీల అమలు కొరకు ధర్నాలు ప్రతి గ్రామంలో చేపట్టడం జరుగుతుంది. అయితే వీలు కాని కారణాల వల్ల మేము ఒకరోజు ముందే మా గ్రామంలో, కుప్పగండ్ల గ్రామంలో ఈ కార్యక్రమం మేము ముందే చేయాల్సి వచ్చింది. అయితే ఈ సందర్భంగా ప్రియమైన ముఖ్యమంత్రి గారితో మేము చేయాల్సుకున్న మనవి ఏంటంటే, కుప్పగండ్ల గ్రామం మాకు ఒక ప్యాచ్ విలేజ్ ఉంటుంది, పక్కన గొల్లోనిపల్లి అని ఉంటుంది. ఆ తర్వాత ఎన్నో తాండాలు ఉన్నాయి, మాకు 10 తాండాలు ఉన్నాయి. ఆ తర్వాత మేజర్ గ్రామ పంచాయతీ ఇది. ఈ గ్రామ పంచాయతీలో పెన్షన్ రాని వాళ్ళ సంఖ్య చాలా ఉంది. వాళ్లకు పెన్షన్, కొత్త పెన్షన్లు ఇవ్వాలని, ఆ తర్వాత అలాగే 2 లక్షల రుణమాఫీ చాలామందికి కాలేదు. నీకు అప్డేట్ లిస్ట్ ఇవ్వమంటే నేను మీకు పత్రికాముఖంగా కూడా పెన్షన్ రాని వాళ్ళ కొత్త పెన్షన్ వాళ్ళ లిస్ట్ ఇవ్వగలుగుతా నేను. ఆ తర్వాత అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ కాని వాళ్ళు మా తాన చాలామంది ఉన్నారు. అది మరి ఏ లోపము, ఎందుకు లోపము, బ్యాంకింగ్ వ్యవస్థలో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇంకా ఏమి దాని కారణాలు అనేది, మూలాలు అనేది ఏముందనేది అర్థం కాకుండా ఉంది. చాలామందికి ఆ 2 లక్షల రుణమాఫీ కాలేదు. ఆ తర్వాత కొత్త పింఛన్లు చాలామందికి కావాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత చాలామందికి ఇండ్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఇండ్లు కూడా, ఇండ్లు ఏదో అరాకొర. ఇప్పుడు గొల్లంపల్లి విలేజ్లో, మన పక్క ప్యాచ్ విలేజ్లో ఒక్కటంటే ఒకటే ఇల్లు ఇచ్చారు వాళ్ళకు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో మొత్తం 17 మందికి మాకు ఈ గ్రామ పంచాయతీకి వస్తే, నిన్న నేను అక్కడ వెళ్తే వాళ్ళకి ఏం చెప్తుందంటే ఒక్కటే ఇల్లు వచ్చిందా మా గొల్లోనిపల్లికి అని వాళ్ళు అడగడం జరిగింది.
ప్రభుత్వానికి మీ బాధలు కానీ అరకొర హామీలతోని ఏదైతే ప్రభుత్వం పబ్బం గడుపుతున్న సందర్భంలో ఇలాంటి హామీలతోని ఇలాంటి ధర్నాలతోని రేపు మీరు ప్రభుత్వానికి ఎలాంటి అంటే మీకు భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు భవిష్యత్తు కార్యాచరణ రేపు ప్రతి గ్రామంలో ఇలాంటి ధర్నాలు చేపట్టడం భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే మొదట మా గ్రామంలో మేము రిక్వెస్ట్ చేసి మాకు రేపు కొన్ని అనివార్య కారణాల వల్ల ఒకరోజు ముందే మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యాచరణ ఇట్లే ఇప్పుడు ఇంతకుముందు మా మిత్రులు చాలామంది ఇప్పుడు ఇంతకుముందు ఉన్న టైంలా కాకుండా భారతీయ జనతా పార్టీకి ఒక దశ దిశ అనేది ఇప్పుడు మూమెంట్ అనేది వచ్చింది. దీన్ని ఆపడం ఇక కాంగ్రెస్ వల్ల ఏం కాదని నేను అనుకుంటున్నాను.
సో మొత్తానికి ఇక్కడ ఏదైతే కుప్పగండ్ల గ్రామంలోని వెల్దండ మండలం, మహబూబ్నగర్ జిల్లా ఏదైతే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి బీజేపీ పెద్ద ఎత్తున కూడా 6 గ్యారంటీలు 42 420 హామీలతో ఏదైతే ప్రజలకు మోసం చేస్తూ ప్రభుత్వాన్ని పదే పదే వీళ్ళు చెప్పుకొస్తున్న సందర్భం చూస్తున్నట్టున్నాం. వికలాంగులకు పింఛన్ కావచ్చు, అట్లాగే ఒంటరి మహిళ కావచ్చు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఏజ్ అయిపోయిన వాళ్ళు కావచ్చు, ఈ పింఛన్ల విషయంలో వీళ్ళు చాలా రోజుల నుంచి దాదాపు నెల 2 నెలల నుంచి కూడా ఈ నిరసన కార్యక్రమాలు ప్రభుత్వాన్ని ఎండగట్టే ఆలోచన విధానంతోనే వాళ్ళు ముందుకెళ్తున్న సందర్భం చూసినాం. ఇలా సుమారుగా ఇక్కడ ఏదైతే కుప్పగండ్ల గ్రామంలో దాదాపుగా 1000 నుంచి 2000 మంది అలా చాలామంది మహిళలు అంటే ఒంటరి మహిళలు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. దీన్ని ఏదైతే మనకు తల్లోజీ ఆచార్య గారు, అట్లాగే మనకు అధికార ప్రతినిధి మనకు రాణి రుద్రమ్మ గారు కూడా ఆధ్వర్యంలోని ఈ రోజు ఈ సభా కార్యక్రమం జరిగింది. భవిష్యత్తులో కూడా దాదాపు 160 గ్రామాలతోని పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి వీళ్ళ బాధలు, అవస్థలు, ప్రజల బాధలు పట్టేలా చేస్తామని ఇక్కడ మనకు ఏదైతే మనకు అధికార ప్రతినిధి రాణి రుద్రమ్మ కూడా చెప్పుకొస్తుంది. మొత్తానికి ఇక్కడ కుప్పగండ్ల గ్రామం ఉందండి. చూస్తూనే ఉండండి Mee TV news. నేను మీ ప్రసాద్.